కేశోరాం సిమెంట్ కర్మాగారంలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను అని, ప్రతి కాంట్రాక్టు కార్మికునికి స్కిల్డ్ పేమెంట్ వచ్చేలా యాజమాన్యంపై ఒత్తిడి తెస్తామని కార్మిక నేత కౌశిక హరి అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం Basanta Nagar Kesoram cement factory ఆవరణలో కార్మిక నేత కౌశిక హరి ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ నెల పద్దెనిమిదిన జరిగే గుర్తింపు సంఘం ఎన్నికల్లో మోటార్ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తన ప్యానెల్ను గెలిపించాలని కార్మికులను కోరారు. కార్మిక సమస్యల పరిష్కారంతో పాటు హక్కుల సాధన కోసం నిరంతరం పోరాటం చేస్తాను అని హామీ ఇచ్చారు.
ఈ ప్రాంతంలో ఎంతోమంది కార్మికులకు, కార్మికుల కుటుంబాలకు ఉపాధి కల్పిస్తున్నటువంటి కేశోరాం సిమెంట్ కర్మాగారంలో మళ్ళొకసారి కాంట్రాక్ట్ కార్మికులకు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇవాళ మేము పోటీ చేస్తూ ఉన్నాం. గతంలో కూడా మాకు ఒక ఏడు సార్లు ఇక్కడ కార్మికులు గెలిపేయడం జరిగింది. అనేక సమస్యల పరిష్కారం అప్పుడు చేయడం జరిగింది. మళ్ళొకసారి ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు జనరల్ సెక్రటరీగా మా ప్యానల్ తరపు నుండి శ్రీనివాస్ గారిని పెట్టడం జరిగింది. కార్మికులకు మేము గత అంతకుముందు పదేళ్ళు ఇరవై ఏళ్ళ టెన్యూర్ మేము తీసుకుంటే గత పదేళ్ల కాలంలో మేము వచ్చి ఇక్కడ అనేక హక్కులను పుట్టించింది. ఇవాళ పిఎఫ్ చేయడం కానీ, బోనస్ పెంచడం కానీ, ఏదైతే ప్రమోషన్ పాలసీ కానీ, పర్మనెంట్ చేసేది కానీ, ఇంకా అనేక సమస్యల కోసం ఒక తోవ వేసి కొత్తగా ఇక్కడ చట్టాలు తీసుకొచ్చి అమలుపరిచి పదేళ్ల కాలంలో కార్మికులందరినీ మేము పద్ధతిగా తీసుకపోతే ఈ మధ్య పది కాలాలలో ఒక ఇక్కడ ఒక మాఫియా చేరింది. ఈ యొక్క ఫ్యాక్టరీ తోటి వచ్చేటువంటి వనరులు దోసుకోవడం కోసం వాళ్ళందరూ ఒక ముఠాగా ఏర్పడిడ డబ్బులు వెదజల్లి, అంతకుముందు ఎలక్షన్లలో డబ్బుల ప్రమేయం లేకుండా ఈ పదేళ్ల నుంచి వేల రూపాయలు ప్రలోభ పెట్టుకుంటూ కార్మికులను మోసం చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ హక్కులు కాలరాసుకుంటూ పదేళ్ళకెళ్ళి వాళ్ళని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు, వాళ్ళని అనాథలుగా మారుస్తూ ఉన్నారు, వాళ్ళ మీద జులుం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అన్ని హక్కులు కోల్పోతూ ఉన్నారు. ఇవాళ ప్రతి సంవత్సరానికి ఒకసారి అక్కడ మీద శైలుల మీద ఎక్కడం, రేటు రాకపోతే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దీన్ని అంతా కూడా తిరిగి తరిమి కొట్టాలంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా దయచేసి మంగళవారం మన మోటార్ సైకిల్ ప్యానెల్ మీద మీరందరూ కూడా ఓటేసి గెలిపించాలని చెప్పి తప్పకుండా మీ హక్కులన్నీ కూడా ఏదైతే ఈ పారిశ్రామిక ప్రాంతంలో మేము బలంగా పనిచేస్తూ ఉన్నాం కార్మికుల కోసం, అదేవిధంగా మళ్ళొకసారి ఈ యొక్క కేసారం కార్మికుల సంతోషం మేము చూడదలుచుకున్నాం. మీ మీద ఉన్నటువంటి జులుమును పారదోలాల్సిన అవసరం ఇక్కడ ఉన్నది. లేకపోతే వీళ్ళందరినీ బానిసలుగా మార్చుకుంటా ఉన్నారు. కాబట్టి కార్మికులందరూ కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి మేధావులందరూ కూడా దయచేసి ఇక్కడ జరుగుతున్న దాని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి మీడియా ద్వారా వాళ్ళని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి ఈ మండలం కావచ్చు, గోదావరిఖని ప్రాంతంలో ఉన్న వ్యక్తులందరూ కూడా మాకు మద్దతు చేయాలని చెప్పి ఈ కార్మికులను ఈ అరాచకాల నుండి కాపాడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.